Hare Krishna. Mantra to Dham ఛానల్కు స్వాగతం. ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని ఆలోచించండి. మీరు ఎంత ప్రశాంతంగా ఉన్నా, ఎంత గొప్ప స్థానంలో ఉన్నా ఒక్కసారి గతంలోకి చూస్తే జీవితంలో ఎప్పుడైనా మీరు చేసిన ఒక చిన్న పొరపాటు, ఒక చిన్న ఆలోచన అది పెరిగి పెరిగి ఒక పెద్ద తప్పుగా, అంటే ఒక పెద్ద పతనంగా మారిందా? ఒక చిన్న విత్తనం భూమిలోకి వెళ్ళి ఎలా మహావృక్షంగా మారుతుందో అలాగే మన పతనం కూడా బయట జరగదు. మన పతనం మనసులో ఒక చిన్న ఆలోచనతోనే మొదలవుతుంది. ఈ శ్లోకం ఆ భయంకరమైన ప్రయాణాన్ని వివరిస్తున్నది. అదే ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. ఈ శ్లోకం భగవద్గీత రెండవ అధ్యాయం అరవై రెండవ శ్లోకం. చాలామంది సాధకులు నేను ప్రతిరోజు పూజ చేస్తున్నాను, మంత్రాలు కూడా జపిస్తున్నాను, మరి ఎందుకు నా మనసు ప్రశాంతంగా లేదు, ఎందుకు నా జీవితంలో పతనం జరుగుతోంది అని అడుగుతూ ఉంటారు. ఈ ప్రశ్నకు సమాధానం శ్రీకృష్ణ భగవానుడు arjuna కి ఈ ఒక్క శ్లోకంలో ఒక జీవిత రహస్యాన్ని చెప్పారు. ఇది భౌతిక బంధనానికి మొదటి మెట్టు. ఒక చిన్న ఆలోచన ఎలా మహావినాశనానికి దారితీస్తుందో చూపించే చైన్ రియాక్షన్ ఇది. ఈ శ్లోకంలో ఐదు ముఖ్యమైన పదాలు ఉన్నాయి. వాటి అర్థాలు ఏవో ఇప్పుడు చూద్దాం. ధ్యాయతః అంటే ఇది కేవలం ఆలోచించడం కాదు, అదే పనిగా పదే పదే ఆలోచించడం, మెదడులో రిపీట్ చేసుకోవడం, ధ్యాస పెట్టడం. అంటే కృష్ణ ధ్యానం కాదు, ఇక్కడ ప్రాపంచిక విషయ ధ్యానం గురించి మాట్లాడుకుంటున్నాము. విషయాన్ అంటే ఇంద్రియ సుఖాలు. ఇవి ఐదు రకాలు: చూడటం, వినటం, రుచి చూడటం, వాసన, స్పర్శ. ఈ భౌతిక వస్తువులు, మనుషులు, సంఘటనలు అన్నీ విషయాన్ కిందకే వస్తాయి. సంగహ అంటే ఆసక్తి, అనుబంధం. ఇది ఒక అయస్కాంతం లాంటి బంధం. ఇది నాకు కావాలి, ఇది బాగుంది అనే మానసిక లీనం. కామహ అంటే బలమైన కోరిక. ఇది కేవలం ఆసక్తి కాదు, అది తీరాలని గట్టిగా కోరుకోవడం. క్రోధ అంటే కోపం, ఆగ్రహం. ఈ ఐదు అంశాలు ఎలా ఒకదాని నుంచి ఒకటికి సంబంధం కలిగి ఉన్నాయో చూద్దాం. ధ్యాయతః విషయాన్ అంటే ఆలోచనతో ఆరంభం అన్నమాట. నిజానికి పతనం అనేది పాపంతో మొదలవ్వదు, ఆలోచనతోనే మొదలవుతుంది.
మనం రోడ్డుపై వెళ్తున్నప్పుడు ఒక అందమైన వస్తువు లేదా ఒక దృశ్యం చూస్తాం అని అనుకోండి. అది మొదటిసారి చూసినప్పుడు కేవలం చూపు మాత్రమే అవుతుంది. అది మన చేతిలో లేదు. కానీ దాని గురించి పదే పదే మనస్సులో ఆలోచన చేస్తే అది ధ్యాయత అవుతుంది. ఉదాహరణకి మనం కృష్ణ సేవను పక్కన పెట్టి, భక్తిని పక్కన పెట్టి ఒక సినిమా గురించో లేదా ఒక వ్యాపార లాభం గురించి పదే పదే ఆలోచిస్తున్నాం అనుకోండి. ఇక్కడ మనిషి స్వచ్ఛందంగా ఆ ఆలోచనను ఆహ్వానిస్తున్నాడు. మనమే కారణం. ఈ ఆలోచన బలవంతంగా రాదు. జీవుడు ఆ భౌతిక ఆనందంలో నిజమైన సుఖం ఉందని భ్రమపడి స్వయంగా దానిలో ఇరుక్కుపోతాడు. గమనించాల్సిన విషయం ఏమిటంటే, మనం ఆలోచనకు ఆహారం ఇస్తే అది పెరుగుతుంది. మనస్సులో చెత్త నింపితే ప్రశాంతతకు ఇంకా చోటు ఎక్కడ ఉంటుంది? సంగః ఉపజాయతే అంటే అదే ఆసక్తిగా మారడం. ఏదైనా ఆలోచనను పదే పదే చేస్తే మనస్సు దానికి అలవాటవుతుంది. అదే సంగః అనుబంధం అన్నమాట. ఇది కేవలం ఆలోచన కాదు. ఈ సమయంలో మన మనస్సు దానిని కోరుకోవడం మొదలు పెడుతుంది. పాపం మొదట చేతల్లో కాదు, మనస్సులో మొదలవుతుంది. అంటే ఆ ఆలోచనలతో ఉన్నాము కాబట్టి ఇంకా ఏం జరగకపోయినా కూడా మనం అప్పటికే ఆ భౌతిక బంధనంలోకి ప్రవేశించి ఉన్నాము. ఉదాహరణకు, మీరు ఒక వ్యక్తి గురించి చెడుగా ఆలోచించడం మొదలు పెడితేనే మీరు ఇంకా వాళ్లతో మాట్లాడకపోయినా మీ మనస్సులో ఆ వ్యక్తితో అనుబంధం ఏర్పడుతుంది. అది విరోధమైనా సరే. ఇది భగవంతుని సేవ నుంచి మనల్ని దూరం చేసేస్తుంది. సంగా సంజాయతే కామః అంటే కోరికగా మారడం. ఆ అనుబంధం, ఆ ఆసక్తి బలంగా మారితే అది కామః అంటే బలమైన కోరికగా మారుతుంది. అప్పుడు మనస్సు ఏం చెబుతుందంటే, ఇది కేవలం బాగుండటం కాదు, ఇది నాకు ఖచ్చితంగా కావాలి, కావాల్సిందే అంటుంది. అది వస్తువైనా సరే, ఇంకేమైనా సరే, నేను అది కావాల్సిందే అంటుంది. కామం అంటే ఏమిటి? కామం అంటే మన భౌతికమైన కోరికలు. అది ఉద్యోగం కావచ్చు, వస్తువు మీద ఇష్టం కావచ్చు, తిండి పదార్థం అయినా కావచ్చు, ఇంకేమైనా కావాలని కోరిక కావచ్చు, భక్తి కాకుండా ఇంకేమైనా కావచ్చు. అదంతా కామమే అవుతుంది. భగవంతుని కోసం కాకుండా కేవలం నా సుఖమే ముఖ్యమని భావించడం కామమే అవుతుంది. ఇక్కడే భక్తికి స్థానం లేకుండా పోతుంది. ఇక్కడ నేను అనే స్వార్థం, సెల్ఫిష్నెస్ ముందుకు తెస్తోందన్నమాట.
ఇది బలమైన కోరిక. ఇది ఇకపై నియంత్రించబడదు. ఇది మనల్ని భౌతిక కర్మలు చేయాలని బలవంత పెడుతుంది. కామాత్ క్రోధోభిజాయతే అంటే కోపంగా మారడం అని అర్థం. అలాంటి భౌతిక కోరికలు తీరకపోతే ఏమవుతుంది? ఎవరో అడ్డుపడితే లేక పరిస్థితులు అనుకూలంగా లేకపోతే అప్పుడు అది కోపంగా మారుతుంది. క్రోధ ఆగ్రహం ఉద్భవిస్తుంది. ఇక్కడ క్రోధము అంటే కోపము, అంటే విఫలమైన కామమే. విరిగిపోయిన ఆ కోరికే కోపంగా మారుతుంది. కోపం మన వివేకాన్ని నాశనం చేస్తుంది. కృష్ణుడు దీని తర్వాత శ్లోకాల్లో చెబుతాడు. క్రోధం మోహాన్ని అంటే భ్రమను సృష్టిస్తుంది. మోహం స్మృతిని అంటే మన జ్ఞాపక శక్తిని నాశనం చేస్తుంది. అది బుద్ధిని అంటే తెలివిని కూడా నాశనం చేసేస్తుంది. చివరికి మనిషి పూర్తిగా పతనమవుతాడు, అంటే అధోగతి పాలవుతాడు. ఈ శ్లోకం మనందరికీ కూడా ఒక హెచ్చరిక చేస్తున్నది. ఈ శ్లోకం ఎవరికో కాదు, ఇది మన అందరికీ. ముఖ్యంగా భక్తి, భగవంతుడు అంటే ఇష్టపడే వాళ్ళకి, భక్తి మార్గంలో ఉన్న వాళ్ళకి కూడా కృష్ణుడు ఇచ్చిన ఒక ఎమర్జెన్సీ అలారం లాంటిది. కేవలం జ్ఞానం ఉంటే సరిపోదు, ఆచరణలో పెట్టకపోతే అది మనల్ని రక్షించదు. అహంకారం మొదటి శత్రువు. నేను చాలా ఏళ్లుగా జపం చేస్తున్నాను, నేను పడిపోను, నేను పతనం అవ్వను అంటే నేను పడిపోను అనే అహంకారం ఎప్పుడైతే వస్తుందో అప్పుడే మనసు వ్యతిరేకంగా ఆలోచించడానికి మొదలు పెడుతుంది. మూలంపై దృష్టి పెట్టాలి. మొత్తం గొలుసు చర్య అంటే చైన్ రియాక్షన్ యొక్క మూలం ఎక్కడ ఉంది? మొదటి మెట్టు ధ్యాయతః విషయాన్ అంటే ఆలోచన. కాబట్టి అనవసరమైనది ఏదైనా సరే మన మనస్సులో నుండి వెళ్ళిపోవాలి. దానిని పట్టుకుని కూర్చుంటే మనం పతనానికి ఆహ్వానం పలికినట్లే. మన ఆలోచనకు బానిస అయితే మనం మన ఇంద్రియాలకు సేవకుడిలా మారుతాము. మరి పరిష్కారం ఏమిటి? కృష్ణుడు ఎప్పుడూ సమస్య చెప్పి వదిలేయడు. సమస్యతో పాటు పరిష్కారాన్ని కూడా ఇస్తారు. రక్షణకు మార్గం ఒక్కటే, హరినామస్మరణ, శ్రవణం, కీర్తనం, స్మరణం. మన మనస్సును కృష్ణునితో నింపితే ఆటోమేటిక్గా మాయకు స్థానం ఉండదు. పతనం పాపంతో మొదలు కాదు, అది ఆలోచనతో మొదలవుతుంది. మన బుద్ధిని, మన వివేకాన్ని కాపాడుకోవాలంటే మనం నిరంతరం మన ఆలోచనలపై నియంత్రణ పెట్టుకోవాలి. మన మనస్సుని కృష్ణునికి అంకితం చేయడమే ఈ ప్రపంచంలోని అత్యున్నతమైన మరియు సురక్షితమైన మార్గం. హరే కృష్ణ.